హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు కావచ్చు, రైతు భరోసా గురించి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనేది ఈ రోజున రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వేయడం అయితే జరిగింది కదా. సో ఆ పంటలు కూడా మనకు చేతికి అయితే వచ్చిందండి. మళ్ళొక్కసారి మన డిసెంబర్ నెల నుంచి యాసంగి పంటకు సంబంధించిన పంటలు అయితే వేస్తాం కాబట్టి దానికి ముందుగానే డబ్బులు ఇస్తామని చెప్పారు కదా. సో ఇప్పుడు మన తెలంగాణలో ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో జమ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు గ్రామం లెవెల్లో వచ్చేసి ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా, సర్పంచ్ ఎలక్షన్స్. దానికంటే ముందుగానే డబ్బులు విడుదల అవుతాయని అనుకున్నాం కదా. సో ఏ మాత్రం డబ్బులు విడుదల అవుతున్నాయి, అసలు అవుతుందా లేదా అని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రాబోతున్న ఏదైతే యాసంగి సీజన్ సంబంధించిన పంటలు అయితే ఉన్నాయో దానికి దాదాపుగా 72 లక్షల మంది రైతన్నలు అయితే అర్హత పొందడం అయితే జరిగిందండి. సో వీటికి గాను వచ్చేసి మన తెలంగాణలో ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయి, అలాగే ఈసారి వచ్చేసి 6,000 రూపాయల లేదంటే 7,500 అని ఇంకా చాలా మంది ఆసక్తిగా డౌట్లు అయితే అడుగుతున్నారు. కాబట్టి మీకు ఒక పాయింట్ అయితే చెప్పాలండి. అసలు ఈ రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ఎలా పుట్టిందంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు ఉండేది కదా. అసలు 4,000 నుంచి 5,000 చేస్తే కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏకంగా 7,500 రూపాయలు ఇస్తామని గతంలో మొదటి పండుగ అని చెప్పారు కదా. సో ఆ లెక్క ప్రకారంగా చాలా మంది మన రైతన్నలు వచ్చేసి ఆశపడి మరి ఓటైతే వేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం అయితే జరిగిందండి. కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు వచ్చిన తర్వాత ఏమాత్రం డబ్బులు చేసాయంటే దాదాపుగా 2 విడతలకు సంబంధించిన డబ్బులు మాత్రమే మన ఖాతాలో అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరిగిందండి. సో మిగతా వాటికి ఏమైంది, ప్రభుత్వం మారి 2 సంవత్సరాలు అవుతుంటే ఒక సంవత్సరం ఇచ్చి మరి ఎందుకు ఇవ్వలేదంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని పథకానికి వచ్చేసి కొన్ని రోజుల మధ్యలో ఆపడం అయితే జరిగింది కదా. సో అలాంటిదే ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి ఈ పథకం ఆగొద్దు, ఎలా అయినా సరే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఆసరా ఏదైతే ఫ్రీ చేత పథకం పెన్షన్స్ అయితే ఉన్నాయో వాటికి, అలాగే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం ఏదైతే ఉందో దాన్ని కూడా హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అందజేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు ఏదైతే జమ అయ్యాయో, కొంతమందికి జమ కాలేదో వాళ్ళకు కూడా డబ్బులు జమ చేసి యాసంగి సీజన్ సంబంధించిన పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మనకైతే డిసెంబర్ నెల వచ్చే ఏదైతే మన 1వ తారీఖు అయితే ఉందో అప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వచ్చే అవకాశం అయితే చాలా అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మనకైతే వచ్చే నెలలో వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా. సో దాని కారణంగా ఎలక్షన్ కోడ్ పడింది కదా, పథకాన్ని ఆపాలి అనేది కొంచెం వరకు స్టే అయితే తీసుకువస్తారండి. సో ఏది ఏమైనా సరే రైతుల ఖాతాలో డబ్బులు ఎప్పుడు జమ అవుతాయంటే ఈ డిసెంబర్ నెలలో వచ్చేసి యాసంగి సీజన్ సంబంధించిన పంటలు వేసినా ఇవ్వకపోయినా వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా పట్ట పాస్ పుస్తకం ఉంటే మాత్రం తప్పకుండా వాళ్ళ ఖాతాలో వచ్చేసి డబ్బులు అనేది పడడం అయితే జరుగుతుందండి. దీంట్లో ఎలాంటి మార్పులు అయితే లేదండి. ఎందుకంటే ఇప్పటికే మన తెలంగాణలో చాలా మందికి ఇది రావడం అయితే జరిగింది. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే పూర్తి స్థాయిలో తెలుసుకోవచ్చండి. ఓకేనా? So thank you for watching, friends.